హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగ పెన్షనర్లకు ముప్పయో తేదీన అంటే అక్టోబర్ ముప్పయో తేదీన ఉద్యోగులకి మరియు పౌరులకి పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన ఆరు కీలక అప్డేట్లు అయితే వచ్చాయండి. వాటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వంలో టెంపరవరీ ఉద్యోగుల సంఖ్య రికార్డు స్థాయికి అయితే చేరుకుందండి. ఇప్పుడున్న పరిస్థితిలో రాష్ట్ర ప్రభుత్వ పరిపాలనలో రెగ్యులర్ ఉద్యోగుల సంఖ్యకు సమానంగా టెంపరవరీ ఉద్యోగులు కూడా పనిచేస్తున్నారు అనే విషయం అయితే బయటపడింది. ఇక ఆర్థిక శాఖ సేకరించిన తాజా గుణాంకాల ప్రకారం రెగ్యులర్ ఉద్యోగులు ఐదు కోట్ల ఇరవై ఒక్క ఐదు లక్షల ఇరవై ఒక్క వేల ఆరు వందల తొంభై రెండు మంది ఉంటే, తాత్కాలికంగా అంటే కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఈ వీళ్ళకి సంబంధించి వీళ్ళు కూడా ఐదు లక్షలకు పైగానే ఉన్నారండి. అంటే ప్రభుత్వం ఇప్పుడు తన పరిపాలనా వ్యవస్థలో దాదాపుగా యాభై శాతం మందిని టెంపరవరీ ఉద్యోగులపైనే ఆధారపడుతుందన్న విషయాన్ని అయితే తెలుస్తుంది. ఇక గ్రామ స్థాయి కార్యాలయం నుంచి రాష్ట్ర రాష్ట్ర సెక్రటేరియట్ వరకు కూడా అనేక శాఖల్లో పర్మనెంట్ సిబ్బంది కంటే అవుట్సోర్సింగ్ సిబ్బంది ఎక్కువగా ఉన్నట్లయితే తెలుస్తుందండి. ఇక పంచాయతీరాజ్ మరియు రూరల్ డెవలప్మెంట్ శాఖలో ఉదాహరణకి రెగ్యులర్ సిబ్బంది ఇరవై ఏడు వేల రెండు వందల అరవై ఆరు మంది, తాత్కాలిక సిబ్బంది ఏకంగా తొంభై నాలుగు వేల నూట డెబ్బై తొమ్మిది మంది అయితే ఉన్నారు. అంటే నాలుగు రెట్లు ఈ సంఖ్య అనేది పెరగటం అయితే జరిగింది. ఇక ఈ నేపథ్యంలో మంత్రులు, ఐఏఎస్ అధికారులు వీరందరూ కూడా తాత్కాలిక సిబ్బంది నియామకాలపై తర్జన భర్జన అయితే పడుతున్నారండి. వీరిలో చాలామందికి అధికారిక జీవోలు లేకపోవడంతో ఆర్థిక శాఖ వారి వివరాలు పోర్టల్లో ఎంటర్ చేయడంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు సమాచారం. ఇక సుమారు నాలుగు వందల మంది టెంపరవరీ ఉద్యోగులు ఐఏఎస్ మంత్రుల ఛాంబర్లలో పనిచేస్తున్నారు. వీరి జీతాలు కలిపి నెలకి ఒక వంద కోట్లకు పైగా వెళ్తున్నట్లు తెలుస్తోందండి. ఇక తెలంగాణ సచివాలయంలో నియామకాలకు సంబంధించిన ఒక పెద్ద ట్విస్ట్ అయితే వచ్చింది. సెక్రటేరియట్ సెక్షన్ ఆఫీసర్ల నియామకాలపై ప్రభుత్వం తాత్కాలికంగా రద్దు ఆదేశాలు జారీ చేసింది. అసలు ఏమైందంటే ఇటీవలే ప్రభుత్వం పన్నెండు పాయింట్ ఐదు శాతం హెచ్ఓడి కోటా, ఐదు శాతం సచివాలయ కోటాతో కొత్త నియామకాలు అయితే ప్రకటించింది. అయితే ఇప్పటికే పనిచేస్తున్న సెక్రటేరియట్ ఆఫీస్ అసోసియేషన్ దీనిపై తీవ్రంగా అభ్యంతరం అయితే తెలిపిందండి. వారి వాదన ప్రకారం మేము ఇప్పటికే పనిచేస్తున్నాం, మళ్ళీ కొత్త వారికి అవకాశం ఇస్తే మా హక్కులు దెబ్బతింటాయి. దీంతో ప్రభుత్వం ఆ నియామకాలను తాత్కాలికంగా నిలిపివేసింది. ఈ పరిణామం సచివాలయం ఉద్యోగుల్లో కలకలమైతే రేపిందండి. ఇక మూడవ అప్డేట్ వచ్చేసి ఆధార్ అప్డేట్ విధానంలో పెద్ద మార్పు అయితే చోటు చేసుకుంది. నవంబర్ ఒకటి నుంచి ఆధార్ వివరాలు అప్డేట్ కొత్త నియమాలు అమల్లోకి అయితే రానున్నాయి. ఇక మీదట పేరు, చిరునామా, మొబైల్ నెంబరు మార్పులు చేసుకోవటానికి ఆధార్ సెంటర్లో క్యూ లైన్లో నిలబడాల్సిన అవసరం లేదండి. కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు ఇంటి నుంచే మొబైల్ ద్వారా ఆధార్ అప్డేట్ చేసుకునే సౌకర్యాన్ని అయితే అందుబాటులోకి తెస్తుంది.
ఈ సేవ కోసం కేవలం డెబ్బై ఐదు రూపాయల ఫీజు మాత్రమే చెల్లించాలి. ఇది నవంబర్ నుంచి కూడా మనకి అందుబాటులోకి అయితే వస్తుంది. ఇక ఉద్యోగుల పౌరులందరికీ చాలా పెద్ద సౌకర్యంగా అయితే ఉండబోతుంది. ఇక బ్యాంక్ ఖాతాల నామినీ నియమాల్లో కూడా సడలింపులు అయితే ఉన్నాయండి. ముందు బ్యాంక్ ఖాతా లేదా లాకర్కు ఒకే వ్యక్తిని నామినీగా నమోదు చేసుకునే అవకాశం ఉండేది. కానీ ఇప్పుడు ఆర్బీఐ కొత్త నిర్ణయం అయితే తీసుకుంది. ఇక మీదట నలుగురు నామినీలు ఒకరు అంటే వరకు ఒకే ఖాతాను కూడా నమోదు చేసుకునే అవకాశం అయితే ఉంది. ఇది ఖాతాదారుల కుటుంబ భద్రతకు కూడా ఎంతో ఉపయోగపర ఉపయోగపర ఉపయోగకరమైనటువంటి మార్పుగా అయితే చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా నవంబర్ ఒకటి నుండి థర్డ్ పార్టీ యాప్ల ద్వారా అంటే ఉదాహరణకి ఫోన్పే, పేటిఎం, గూగుల్ పే జరిగే విద్యా చెల్లింపులు వాలెట్ ఛార్జీలపై ఒక శాతం సర్వీసు ఫీజు అయితే విధించబడుతుందండి. గమనించాలి ప్రతి ఒక్కరు కూడా. ఇక విదేశీ విద్యార్థులకు గుడ్ న్యూస్ అయితే వచ్చింది. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారి ఆదేశాల మేరకి విదేశీ విద్యా ఉపకార వేతనాలకు సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి మూడు వందల మూడు కోట్ల విడుదల అయితే చేశారండి. ఇక రెండు వేల ఇరవై రెండు నుంచి నిల్వలో ఉన్నటువంటి బకాయిలను కూడా వెంటనే చెల్లించాలన్న ఆదేశాలు ఆర్థిక శాఖకు జారీ అయ్యాయి. దీంతో సుమారు రెండు వేల రెండు వందల ఎనభై ఐదు మంది విదేశీ విద్యార్థులకి ప్రయోజనం అయితే పొందనున్నారు. ఇక ఉప ముఖ్యమంత్రి మాట్లాడుతూ విదేశాల్లో చదువుతున్న విద్యార్థులు మరియు వారి తల్లిదండ్రులు మానసిక ఒత్తిడికి గురి కావ గురి అవుతున్నారు. వీరికి వెంటనే సహాయం అందించడం అనేది మా ప్రాధాన్యమని ఆయన తెలపడం అయితే జరిగింది. ఇక ఆర్టీసీ డ్రైవర్ కేసుపై హైకోర్టు కీలక తీర్పు అయితే ఇచ్చిందండి. మద్యపాన నిందపై తొలగించబడిన ఆర్టీసీ డ్రైవర్ ఏ వెంకట్ను తిరిగి విధుల్లోకి తీసుకోవాలని హైకోర్టు అయితే ఆదేశాలు జారీ చేసింది. హైకోర్టు వ్యాఖ్యానిస్తూ బ్రీత్ అనలైజర్ పరీక్ష కేవలం ప్రాథమిక ఆధారమే, వైద్య పరీక్షలు నిర్వహించకుండా ఉద్యోగిని తొలగించడం అనేది సరైంది కాదని స్పష్టం చేసింది. ఈ తీర్పు అనేక ప్రభుత్వ రవాణా శాఖ ఉద్యోగులకి ప్రామాణికమైతే కానుందండి. చివరిగా ఇవన్నీ కూడా ఈరోజు ముప్పైవ తేదీ వచ్చినటువంటి ప్రధాన ప్రభుత్వ ఉద్యోగులకి మరియు ప్రజా సంబంధి ప్రజా ప్రయోజనాలకు సంబంధించిన అప్డేట్లు అండి. ఉద్యోగులు, పౌరులు, విద్యార్థులు అందరూ కూడా ఈ సమాచారం తెలుసుకోవడం అనేది చాలా అవసరం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.